నేను మీ రాధా పర్వత్ రెడ్డి. రైట్, నేను ప్రజెంట్ ఎక్కడున్నానో తెలుసా మీకు? అన్నారం బ్యారేజ్ దగ్గర. ఈ అన్నారం బ్యారేజ్ దగ్గర ఎందుకు నేను ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ గ్రౌండ్ రిపోర్ట్ ఎందుకు చూపించాలి అనుకుంటున్నానంటే, right, so first of all ఈ అన్నారం బ్యారేజ్ కానీ, సుందిల్ల బ్యారేజ్ కానీ, లేకపోతే ఈ మేడిగడ్డ బ్యారేజ్ విషయానికి వస్తే కనుక మనం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొన్ని తప్పిదాలను ఈ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చూపిస్తూ లక్షల కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి అని ఇది వరకు చాలా ఆరోపణలు చేసినటువంటి అంశం మనకు కనిపించింది. ఎందుకంటే మ్యా మేడిగడ్డ బ్యారేజ్ విషయానికి వస్తే కనుక ఏదైతే ఆ క్రాక్స్ వచ్చాయో దాన్ని లక్షల కోట్ల అవినీతి చేశారు. సో ఏది కూడా అంటే డిపిఆర్ కరెక్ట్గా లేదు, ఏది కూడా కరెక్ట్గా ఇది చేయలేదు అని చెప్పేసి అని గత ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వారు మాట్లాడినటువంటి వంటి అంశాలు మనం అంతా క్లియర్గా విన్నాం. ఈ అన్నారం బ్యారేజ్, సరస్వతి అన్నారం బ్యారేజ్ దగ్గర ఎందుకు ఇదంతా చూపిస్తున్నానంటే ఇక్కడ మొత్తం ఇసుక తోడడం జరుగుతుంది కొన్ని రోజుల నుంచి. డైలీ కొన్ని వందల లారీలు ఇక్కడికి వచ్చి ఇసుకను తవ్వేసి ఇక్కడి నుంచి పంపించడం, తరలిస్తున్నటువంటి అంశాలు మనకు కనబడుతున్నాయి. అయితే ఈ రోజు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనే నేపథ్యంలో నేను కనుక్కునే ప్రయత్నంగా ఇక్కడికి వచ్చాను. అయితే నిజంగానే ఇసుకను తరలిస్తున్నారు. మీరు అక్కడ చూడండి, క్లియర్ కట్గా లారీలు చూడండి ఏ రేంజ్లో వెళ్తున్నాయో మొత్తం అంతా ఈ లారీలు ఏవైతే ఉన్నాయో. సో ఇక్కడికి నేను రాగానే ఫస్ట్ నాకు ఒక పర్సన్ కాల్ చేశాడు. ఆ పర్సన్ మాట్లాడినటువంటి అంశాలు ఏంటంటే, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు అని చెప్పేసి నన్ను క్వశ్చన్ చేయడం జరిగింది. నేను అప్పుడు అతనికి చెప్పినటువంటి ఆన్సర్ ఏ ఏదైతే ఉందో, ఎస్ మేము మీడియా, సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఇసుక ఎందుకు రవాణా చేస్తున్నారు, ఇక్కడ నుంచి ఎందుకు అక్రమంగా తరలిస్తున్నారు అంటే అక్రమంగా కాదు, ఇది ప్రభుత్వం వారు తరలిస్తున్నారు, తీసుకుని చర్యలు తీసుకుని ముందుకెళ్తుంది అని చెప్పేసి అని అంటున్నారు. నిజంగానే ప్రభుత్వం వారు టెండర్లు తీసుకొని ఇసుక రవాణా చేస్తుంటే ఎందుకు మేము రాగానే లారీలన్నీ కూడా భయపడి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, నేను వచ్చినప్పుడు అయితే దాదాపు యాభై లారీలు ఉండే, అప్పటికి పాతిక లారీలు ముందుకు వెళ్ళడం నేను చూశాను. బట్ ఇప్పుడు ఇంకొక ఇరవై లారీలు ఎటు చూసుకున్నా కూడా చూడండి ఎలా తరలిపోతున్నాయో చూడండి. అంటే డైలీ ఇక్కడ పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా ఇసుక అనేది లోడ్ చేసి ఇక్కడి నుంచి అక్రమంగా తరలిస్తున్నారు. అయితే ఇక్కడ కొంతమంది ఈ ఏరియాకి సంబంధించి కొంతమందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి అంశాలు ఏంటంటే, వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ ఈరోజు నిజంగానే ప్రభుత్వం వారు టెండర్లు తీసుకొని ఇసుక రవాణా చేస్తుంటే ఎందుకు ఇప్పటికిప్పుడు అక్రమంగా ఏంది అంటే అక్రమంగా కొంతమంది లోకల్ లీడర్స్ ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, సో వాళ్ళు ఇక్కడి నుంచి ఇసుకను మాత్రం అక్రమంగా తరలిస్తున్నారు అని చెప్పేసి అని కొంతమంది గ్రామస్తులు చేస్తున్నటువంటి ఆరోపణ. అయితే ఏదైతే ఉందో ఇక్కడ ఈ ఇసుక తోడడం వల్ల ఈ ఏరియాకి సంబంధించి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మాకు స్వయంగా ఫోన్ చేసి వాళ్ళు చెప్పినటువంటి అంశాలు ఏంటంటే, పొలాలకి నీరు రావడం కష్టంగా ఉంది, చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. కొన్ని రోజుల్లో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో త్వరలో ఇక్కడ ఆ వాటర్కి సంబంధించి అంటే తాగునీటి కొరత కూడా ఎక్కువగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా కొంచెం బాధపడుతున్న నేపథ్యం కనపడుతుంది. అయితే ఇక్కడ నేను రాగానే ఏదైతే నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను, కొంతమంది రాగానే ఒక అబ్బాయిని మా వెంట పంపించారు. పంపించి ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు, మీడియా వస్తే మాత్రం ఇన్ఫార్మ్ చేయమన్నారా నా అన్నారు. సరే, రాగానే ఇక్కడ వాళ్ళతో మాట్లాడినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇమ్మీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి లారీలు అన్నీ కూడా పంపించడం జ జరిగింది. అంటే ఒక్క లారీ కూడా లేకుండా మొత్తం లారీలు అన్నీ కూడా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి పంపించేస్తున్నారు. అంటే అన్లోడ్ కానటువంటి లారీలు కూడా నిజంగానే ప్రభుత్వం టెండర్లు తీసుకొని లారీలు ఇసుక లోడ్ చేసి పంపిస్తే ఎందుకు మేము రాగానే బయటకు పంపిస్తున్నారు? ఇది మెయిన్. ఎందుకంటే నిజంగానే అంటే సరే గతంలో ఉన్నప్పుడు కొంతమంది చేస్తున్నటువంటి ఆరోపణలు ఇసుక మీద వాటి మీద మాట్లాడారు కాబట్టి ఇప్పుడు మేము రాగానే ఇస ఇక్కడి నుంచి లారీలు పంపిస్తుంటే లేని డౌట్లు అనేది కొత్తగా క్రియేట్ అవుతున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని ఏదైతే కొంతమంది ఆ స్లోగన్స్ ఇచ్చుకుంటూ వచ్చారో ఈ రోజు నిజంగానే మార్పు కనబడుతుంది. నిజంగానే ప్రభుత్వం టెండర్లు తీసుకొని ఇసుక తరలిస్తుంటే ఇక్కడ చూడండి అసలు ఎంత పెద్ద ఎత్తున ఇసుక మొత్తం తవ్వేశారో చూడండి, క్లియర్గా కనపడుతుంది మనకి ఇక్కడ మొత్తం చూడండి. అంటే రైతులు ఏ విధంగా నష్టపోతారు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ రేపు పొద్దున్న నీటి కొరత విషయంలో ఎంతలా ఎఫెక్ట్ అవుతారు, ఇదంతా ఎందుకు కనిపించట్లేదు? మరొక ఎడారిని తలపిస్తుంది. ఈరోజు గేట్లు మొత్తం చూడండి, అక్కడ మీకు క్లియర్గా కనబడుతుంది. ఆ గేట్ల విషయంలో కూడా చూసుకున్నట్లయితే మరి మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో అంత పెద్ద ఎత్తున దుమారం రేపి మేడిగడ్డ క్రాక్స్ వచ్చిన విషయంలో అసలు ఎంత పెద్ద లక్షల కోట్ల అవినీతి జరిగింది కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో అని అంత పెద్ద ఎత్తున ఆరోపణలు చేసినటువంటి అంశంలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఇసుక గురించి ఏదైతే ప్రభుత్వం టెండర్లతోనే జరిగితే మరి ఎందుకు మేము రాగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అసలు వీళ్ళంతా? అండ్ నాకెందుకు అంటే ఫస్ట్ నేను నేను రాగానే నాకు కాల్ చేయించి నాతో మాట్లాడినటువంటి అంశాలు కూడా కొన్ని డౌట్ఫుల్గా ఉన్నాయి. నిజంగానే ప్రభుత్వం అంశతోనే టెండర్లతోనే జరిగితే మీడియా వస్తే ఎందుకు ఇన్ఫార్మ్ చేయమన్నారు? Point number one. Point number two, ఇక్కడ మీ నుంచి రాగానే మొత్తం లారీలన్నీ ఎందుకు వెళ్ళిపోయి మీరు చూడండి, ఫస్ట్ విజువల్స్లో మొత్తం లారీలు ఉంటాయి, ఇప్పుడు మొత్తం మీకు క్లియర్ కట్గా కనపడుతుంది, మొత్తం అంతా వెళ్ళిపోతున్నారు ఇక్కడ నుంచి. పాయింట్ నెంబర్ త్రీ, ఇక్కడ ఉన్నటువంటి అంటే ఎందుకు ఫోన్లు చేసి మమ్మల్ని బెదిరించేటువంటి ప్రయత్నం కూడా చేశారు. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ ఒక కారు కూడా ఉంది, అది ఫిషరీ కార్పొరేషన్ చైర్మన్కి సంబంధించి సెక్రటరీకి సంబంధించినటువంటి కారు అది. So Mettu Sai Kumar fishery corporation chairman, ఇందు ఇందులో అతని అతని హస్తం ఏమన్నా ఉందా? అసలు హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి అసలు ఏం చేస్తున్నారు? ఇవన్నీ డౌట్స్ అనేది అయితే రేకెత్తుస్తున్నాయి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడి నుంచి రాగానే వాళ్ళందరూ వెళ్ళిపోవడం. సో దీని మీద అయితే మరిన్ని అంశాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఊళ్ళలోకి వెళ్దాము, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏమవుతుంది అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి. ఎందుకు దిగేశారు మీరు లారీ?
ఎవరు ఏం దిగలే, బండి ఇంకా బండి వస్తుందని ఆగింది నేను.
మీరు? అచ్చా, ఆహా,
ఆ, మా బండి వస్తుంది, ఆడ ఆగింది కాబట్టి వస్తుంది, ఆగింది అంతే.
అచ్చా, ఆహా. యా, అంటే పర్మిషన్ ఉందా మీకు ఇలాగే ఇసుక తరలించడానికి?
ఉంది
ఎవరిచ్చారు మీకు పర్మిషన్?
గవర్నమెంట్ది ఆన్లైన్.
గవర్నమెంట్ ఆన్లైనా? ఏది మీ దగ్గర స్లిప్స్ ఏమన్నా?
స్లిప్ వాళ్ళకి ఇచ్చినాం.
ఎవరాళ్ళు?
వాళ్ళు ఏపీలో ఉంటారు కదా, వాళ్ళు మంచి తీసుకుంటారు.
ఆహా. అంటే ఎంత మీరు ఇలా డైలీ రవాణా చేస్తున్న డైలీ వస్తున్నారు ఇక్కడికి మీరు?
డైరెక్ట్ డైలీ ఏం డీల్ పడదు, నెల రెండు డీలు మూడు డీలు పడతాయి అంతే.
ఆహా, నెలకి రెండు నెలలు మూడు అంతే.
రెండు మూడు పడతాయి అంతే. ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి.
ఆన్లైన్. అచ్చా, ఏ ఊరు మీది?
హైదరాబాద్.
హైదరాబాద్. ఓకే, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఇసుక లోడ్. హైదరాబాద్లో ఎక్కడ దింపుతున్నారు మీరు?
అడ్డాలు ఉంటాయి కదా మనం, అడ్డ ఆటో నగర్
ఆటో నగర్. ఏది ఇది మన ఎల్బీ నగర్ దగ్గర ఆటో నగర్.
హెల్మెట్ ఆటోలు
అచ్చా, ఓకే ఓకే. ఎవరిచ్చారు మీకు? అంటే మీ మీకు ఆన్లైన్లోనే ఇచ్చారు? అయితే ఆన్లైన్ బుకింగ్ ఉంటుందా ఇసుకది?
ఆన్లైన్ బుకింగ్ ఉంటుంది కదా మేడం. అవును మరి, శాండ్.
రైట్, ఒక మిస్టీరియస్ విషయం అయితే చెప్పాడు ఈయన, కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాము. చెప్పాను కదా, నిజంగానే లీగల్గా తరలిస్తే మాత్రం కొన్ని విషయాలకి ఆన్సర్స్ మన దగ్గర ఉండాలి, కానీ చాలా విషయాలకి ఇక్కడ ఆన్సర్స్ లేవు అండ్ క్వశ్చన్ మార్క్స్. ఎందుకంటే మమ్మల్ని అబ్జర్వ్ చేసి ఎక్కువగా వెళ్తున్నటువంటి మందే నాకు కనబడుతున్నారు. రైట్, అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఇంకొంచెం లోపలికి వెళ్దాం. ఎందుకంటే అక్కడ మొత్తం ఇసుక అంతా లోడ్ చేస్తున్నారు, అక్కడ మొత్తం ఇసుక మొత్తం లోడ్ చేస్తున్నారు. అసలు వీళ్ళకి పర్మిషన్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటే ఆన్లైన్ ఆన్లైన్లో మాకు కాంట్రాక్ట్ వచ్చింది, సో మేము అందుకే ఇక్కడికి వచ్చి ఫిల్ చేసుకొని వెళ్తున్నాము. సో డీడీ తీసుకున్నాం, డీడీలు ఇప్పుడు మాకు ఇస్తారు అని చెప్పేసి అని ఇక్కడైతే చెప్తున్నటువంటి వాళ్ళ లారీ డ్రైవర్స్ అయితే చెప్తున్నారు. రైట్, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, కొంచెం ముందుకెళ్దాం. కాదు అంటే ఇసుక రవాణా జరుగుతుంది కదా, ఎవరిచ్చారు మీకు కాంట్రాక్ట్?
మాకేం ఎరక మేడం, మేము డ్రైవర్లు డ్రైవర్లు మాకేం
నీకు అంటే పైసలు ఎలా ఇస్తున్నారు మరి?
అర్థం అవుతలేదు.
పైసలు ఎట్లా ఇస్తున్నారు నీకు?
ఏం పైసలు?
మరి ఇప్పుడు నువ్వు డ్రైవింగ్ చేసినందుకు నీకు పైసలు ఇస్తారు కదా, ఎవరు ఇస్తున్నారని?
మా ఓనర్ ఇస్తాడు.
మీ ఓనర్ ఎవరు?
మా ఓనర్ అక్కడ హైదరాబాద్.
హైదరాబాద్. ఓకే, ఇప్పుడు ఈ లోడ్ ఎక్కడ దింపుతున్నారు?
ఇదా హైదరాబాద్కే మేడం.
హైదరాబాద్కి. ఓకే, హైదరాబాద్లో ఎక్కడ?
ఎక్కడ అమ్ముకోవాలంటే అక్కడ అమ్ముకుంటాం. అడ్డం మీదకి పోతే ఆటో నగర్ అడ్డం.
మీ మీరు అమ్ముకుంటారా? ఆటో నగర్ అడ్డ మీరు అమ్ముకుంటారా? అదేంటి ఇప్పుడు ఇప్పుడు మీ ఓనర్ దగ్గర నుంచి వెళ్తే మీరు ఎందుకు అడ్డుకుంటారు? అదే అమ్ముకుంటారు, ఓనర్కే కదా మీరు లారీ అప్పచెప్పాల్సింది.
అవును, మేము తీసుకుపోయి లారీ ఓనర్కి అప్పచెప్తాం. ఇక వాళ్ళు ఎక్కడ పంపిస్తే అక్కడ పోయి మేము ఖాళీ చేసి వస్తాం మేడం.
అంటే ఎన్ని రోజుల నుంచి నువ్వు ఇలా చేస్తున్నావు? అంటే ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్కి వచ్చి
మేము నిన్న వచ్చినాం మేడం.
నిన్ననే వచ్చావా? ఓకే, అంతకుముందు ఎప్పుడు రాలే?
రాలే.
నిజం చెప్పేం కాదు.
అక్కడ పోయినా, అక్కడ మన వెంకటాపురం అక్కడ పోయినా.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి లారీలన్నీ కూడా ఎల్బీ నగర్లో ఉన్నటువంటి ఆటో నగర్లో అన్ఫిల్ చేస్తున్నాము. ఈ లారీస్ ఇసుకంతా అక్కడికే మేము పంపిస్తున్నాం, బట్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో మాకు తెలీదు అని ఇక్కడున్న లారీ డ్రైవర్లు కొంతమంది చెప్తున్నారు. అయితే చాలా మందికి ఉన్నటువంటి క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ బేసిక్గా నిజంగానే ప్రభుత్వం వారు టెండర్లతో లారీ ఇసుకని బయటికి పంపిస్తుంటే, అంటే హైదరాబాద్కి తరలిస్తుంటే ఎందుకు ఇంత మిస్టీరియస్గా వాళ్ళు క్లియర్ కట్గా చెప్పచ్చు కదా దేని గురించి అనేది. బట్ ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి డై డ్రైవర్లకు కూడా తెలియట్లేదు, ఏమో మేడం మాకు తెలీదు, ఏమో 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 అని ఒక క్వశ్చన్ మార్క్ వదిలేస్తున్నారు తప్ప. అండ్ that నేను ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, అంటే నేను కానీ విజయారెడ్డి మేడం కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మమ్మల్ని ఒక ముగ్గురు వ్యక్తులు గట్టిగా ఫాలో అవుతున్నారు. ఫాలో అవుతున్న దగ్గర నుంచి ఓకే, కానీ మధ్యలో ఆగి వాళ్ళు ఫోన్లు మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు, మాతో కూడా మాట్లాడుతున్నారు. మాకు తెలీదు, మేము ఎవరిని అడిగినా కూడా ఇక్కడ మెయిన్ వచ్చే ఆన్సర్ నిన్ననే మేము మేము వచ్చినాం, నిన్ననే వచ్చినాం, నిన్ననే వచ్చినాం, నిన్ననే వచ్చినాం. సరే, నిన్న వస్తే ఎందుకంత అబ్జర్వ్ చేయాలి? అసలు ఇక్కడ నిజంగానే లీగల్గా ఇసుక తయా తరలిస్తుంటే ఎందుకు ఇంత జనాలు భయంతో మాట్లాడుతున్నారు? ఇంకొంచెం ముందుకు వెళ్దాం, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఏమంటారో కూడా విందాం రండి. ఒక్కొక్క లారీకి ముప్పై రెండు టన్నుల ఇసుక పడుతుంది. అండ్ అలాగే ఒక్కొక్క లారీకి సంబంధించి వీళ్ళకి కాంట్రాక్టర్స్ ఉన్నారు. ఆ కాంట్రాక్టర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఒక్కొక్క లారీకి పదహారు వేల ఐదు వందలు డీడీ తీసుకుంటున్నారు, ఇటు వరంగల్ నుంచి అటు హైదరాబాద్ నుంచి. సో ఈ రెండు ఏరియాల నుంచి కూడా ఇసుకని ఈ రెండు ఏరియాలకి తరలించడం జరుగుతుంది. అండ్ ఈ ముప్పై రెండు టన్నులు వచ్చేసి ఆటో నగర్ దగ్గర వీళ్ళకి నచ్చినట్టు అమ్ముకుందామని చెప్పేసి అని ప్లాన్ చేసి అంటే అమ్ముకుంటున్నామని ఇక్కడ ఉన్నటువంటి లారీ డ్రైవర్లు చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఏదైతే ఈ ఇసుక రవాణా గురించి నిజంగానే ప్రభుత్వం దగ్గర డీడీలు ఇచ్చేసుకొని చేస్తే కనుక వీళ్ళు ఎందుకంటే ముందు రోజు నుంచి మాకేం తెలియదు మాకేం తెలియదు మాకేం తెలియదు అని అంటున్నారే తప్ప చాలా రోజుల నుంచి ఇక్కడికి వచ్చి ఈ లారీస్ అన్ని ఫిల్ చేసుకొని ఇక్కడ లోడ్ చేసుకొని అటు హైదరాబాదు లేకపోతే అటు వరంగల్లో మాత్రం అన్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ ఇంకొకటి మెయిన్ ప్రధాన అంశంగా చూసుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే ఈ లారీ డ్రైవర్లకి కనీసం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాల్యూ కూడా ఇవ్వట్లేదు అని వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఎందుకంటే నిజంగానే ఇది ప్రభుత్వం ఇల్లీగల్గా చేస్తే ఎందుకు ఇంత భయపడుతున్నారు? మీడియాను చూసి కొన్ని లారీలు అటు నుంచి అటు ఎందుకు పంపించేశారు? అసలు ఈ ఇసుకనంతా కూడా హైదరాబాద్కి తరలిస్తుంటే, అంటే ఇంత ఇసుక తోడేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి రైతుల పరిస్థితి ఏంటి? Question number one. Question number two, కొన్ని రోజుల్లో ఇక్కడ సాగునీటికి కూడా కొరత ఏర్పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇసుక అంతా తవ్వేస్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ ఏమైపోవాలి? ఇక్కడ మొత్తం తవ్వుతూ ఉంటే ఇంకా వాటర్ మొత్తం ఏం ఉండదు. ఎందుకంటే ప్రధానంగా రైతులు ఇక్కడ ఉన్నటువంటి ఇదంతా సాగు భూమి, ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలన్నీ కూడా సాగు భూమి. ప్రద రైతులు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ వాళ్ళ కన్నీటి బాధను చూడలేక ఈ రోజు ఇక్కడికి వచ్చి అసలు ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నం చేశాం మేము.
నా పేరు కిట్టే, సెకండ్ కిట్టే.
కిట్టయ్య, ఓకే. ఎట్లుంది అంటే congress పాలన వచ్చిన తర్వాత ఎలాగ ఉంది?
ఏనాడు ఒక్కరు అంటే కలుస్తుందనమ్మ, ఊరంతా కలిస్తే అవుతుంది. ఎట్లుందంటే ఎటు ఎటు కోడి పుంజులు కలిసి రెండు పొడుస్తాను. ఎటు congress ఎట్టున్నదంటే ఏం చెప్తావు?
అంటే మంచిగుందా పాలన లేదా అసలు ఏంటి పరిస్థితి ఇక్కడ? ఎట్లుంది పాలన? ఎట్లుంది revanth reddy పాలన?
మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉన్నాయా? ఇస్తున్నాడా ఆరు గ్యారెంటీలు వస్తున్నాయా?
నాలుగు నాలుగు వేలు ఇస్తున్నాడే పింఛని, చేసేవారు ఇచ్చిన పింఛలేనా?
ఇచ్చిండా నాలుగు వేలు పింఛన్ మరి?
ఏడు గంగలు ఇచ్చిండా? చేసేవారు ఇచ్చిన రెండు వేలే ఇయ్యలే.
కే kcr ఇచ్చిన రెండు వేలు వస్తున్నాయి.
అప్పుడు
ఆహా, ఓకే. అంటే మిగతా అంటే congress పాలన ఇప్పుడు మీకేమైనా పొలం ఉందా?
ఏది లేదు, ఒక్కొక్క ఎకరం చేను ఉన్నది.
ఏది లేదు. ఎకరం చేను. ఈ రైతు బంధు, రైతు భరోసా
ఏది లేదు, అవి మొత్తం బంద్ చేసిండు.
మొత్తం బంద్ చేసిండు.
ఈ congress వచ్చిన వాడు మొత్తం బంద్ అయ్యింది.
ఓకే.
ఐదు.
ఎట్లా అనిపిస్తుంది అంటే అంటే congress పాలన గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏం చెప్తావు?
యా ఏ ఏ
ఏం చెప్తావు congress పాలన గురించి చెప్పాలంటే?
ఏం చెప్తామంటే అంద congress నాలుగు వేలు ఇస్తాననే పింఛను ఏది ఇవ్వలేదుగా.
ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందల గురించి.
అవి అవి ఇస్తానని అవి ఇవ్వలే. ఆడ మాట్లాడతారు చూడు, మా వాళ్ళు మాట్లాడతారు అట్ట ఆడ.
ఆహా, ఓకే. పర్లేదు పర్లేదు,
అదిలే.
కాదు కాదు కాదు, అరే ఏం కాదు అమ్మా, నేను నీ కూతురు లాంటి దాన్ని, ఏం అవ్వదు, చెప్పరాదు.
నేనేం చెప్పాలనమ్మా, నాకు తలకాయ రోగం, పెద్ద తలకాయ రోగం, నాకు మాట్లాడరాదు.
ఆహా కాదు, కాదు, పైసలు ఇస్తున్నాడు అంటే రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పిండు కదా మరి.
ఇయ్యలే.
ఇవి ఆతలేదు.
మహిళలకి రెండు వేల ఐదు వందలు.
ఇత్తనన్నాడు, ఇయ్యలే.
ఫ్రీ బస్ ఎట్లుంది?
అట్లా అంటే ఏంటి?
ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్ ఇచ్చాడు కదా ఆడోళ్ళందరికీ, ఎట్లుంది ఫ్రీ బస్సు?
మంచిగానే ఉన్నది. ఒక ఒక్క బస్సే ఇచ్చిండు, ఏమి ఏం అవకాశం ఇచ్చిండు?
భయపడకున్నది ఉన్నాడు చెప్పు. ఆరు గ్యారెంటీలు వస్తున్నాయి మళ్ళా?
సన్న బియ్యం ఇస్తానని అది లేదా గయ్యే వేయలేదు
సన్న బియ్యం లేవు, నా పైసలు లేవు, వెయ్యి లేవు, వెయ్యి ఇత్తలేవు, వెయ్యి వత్తలేవు. మాకైతే గాసు మొత్తానికే లేదు, గాసు లేదు,
లేదు మాకు.
గ్యాస్ లేదు, ఏం లేదు అసలు. రెండు వందల యూనిట్ల కరెంటు గురించి, రెండు వందల యూనిట్ల కరెంటు గురించి, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా అన్నాడు కదా, వస్తుందా మరి మీకు అది?
ఏది లేదు. కరెంటు గురించా? ఫ్రీ కరెంటు ఉన్నది.
ఫ్రీ కరెంట్ ఉంది అంతే.
మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉందా? ఏం మంచిగుంది?
ఏం మంచిగా ఉంటుంది.
ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాడా? వస్తున్నాయా? వస్తున్నాయి. ఏమేమి వస్తున్నాయి?
ఏం వస్తున్నాయి,
ఏం వస్తలే.
ఏం వస్త గిన్నె బియ్యం వస్తున్నాయి గంతే ఇక
అయ్యో
ఓకే.
గంతే వస్తా.
పెన్షన్ ఇస్తున్నాడా?
పింఛను ఇస్తాను రెండు వేలు.
ఎంత ఇస్తున్నాడు? నాలుగు వేలు అంటాడు కదా.
లేదు, రెండు వేలే.
రెండు వేలు
మరి గ్యాస్?
రెండు వేలు ఇస్తాడు, నాలుగు వేలు మా ఇస్తాను అప్పుడు గెలిచారా
గాసు లేదు.
గ్యాస్ కూడా లేదు. అంటే డబ్బులు పడట్లేదా అకౌంట్లో?
లేదు.
పడతలేవు.
లేదు. రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు
నాకు ఖరాబ్ ఉన్నది.
ఉందా? అచ్చా, ఫ్రీ బస్ ఎట్లుంది మరి?
మంచిగానే ఉన్నది.
పనికొస్తుందా ఫ్రీ బస్సు?
నిలబడిపోకడ నిలబడ
నిలబడచ్చు, నిలబోకట ఫ్రీగా పెట్టే
ఫ్రీగా పెట్టే. అరే ఉన్నది ఉన్నది చెప్పరు, అది ఏం కాదు చెప్పు.
ఫ్రీగా పెడితే ఇప్పుడు ఆడవాళ్ళని ఇప్పుడు వాళ్ళు ఏమైనా తట్టు లేకుండా లేదు, అట్టిగా మేము నిలబడిపోతాను.
సంవత్సరం పాలనలో అసలు revanth reddy ఎక్కడ మీకు కనిపించలేదా?
మంచిగా అనిపించలే? లేదు. పాలన
ఏమున్నా కానీ అవ్వ మంచిగా లేదు, అంత డల్ అయింది.
అంత డల్ అయిందా?
kcr సరే, ఇంకా kcr సరే కానీ అంత డల్ చేసాడు చంద్రబాబు. ఇత్తనాన్నాడు ఇత్తనాడు కథ మా ఇత్తు లేదు సత్తు లేదు ఏది లేదు ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు.
మనకు చూపిన అయ్యా ఇంకేం పింఛన్, రైతు బంధు
పెన్షన్లు, రైతు బంధు, రైతు భరోసా, ఆరు గ్యారెంటీలు
అవన్నీ మొత్తం గాయ చేసాడు.
గాయ చేసిండు. ఓకే.
ఏం చేస్తావు తల్లి, నేను గెలవాలి నేను గెలవాలి అన్నది కథ.
మార్పు ఎట్లుంది?
ఇంక మార్పు అంటే కఠిన ఉన్నది, అయినా ఉన్నది మంచిగా ఉండే, మంచిగా లేదు తల్లి.
కాదు, మార్పు బాగుందా? మంచిగా లేదా? ఓకే, మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది?
ఇంక మరో kcr రావాలా అంటాను
ఏ ఏమైంది? ఎందుకు మార్పు కావాలని కోరుకున్నారు కదా గట్టిగా?
గట్టిగానే లేకపోతే కోరుకున్నామమ్మ.
గట్టిగా కోరుకున్నారు కదా, వచ్చిందా మార్పు?
ఏం చేస్తా వచ్చింది. ఆయన అన్నది బరాబరే వచ్చింది మార్పు. ఇంకేం
వచ్చిందా?
ఆయన అన్నాడు kcr నేను గెలవకపోయినా మాత్రం మార్కు వస్తుంది, మీకేమి ఇయ్యడు అని అన్నాడు. బరాబర్ అయింది అంతే.
అన్నట్టు అయిందా? రైట్. మన ముఖ్యమంత్రి ఎవరు?
ముఖ్యమంత్రా? ముఖ్యమంత్రి ఇది సర్పంచ్.
సర్పంచ. ముఖ్యమంత్రి సర్పంచ్ అయితే ఎట్లా అవుతాడు? ముఖ్యమంత్రి పేరేందని అడుగుతున్నా.
పేరా
ఎంత వస్తుంది మరి?
రెండు వేలే.
నాలుగు వేలు ఇస్తానని చెప్పిండు revanth reddy.
నాలుగు వేలు ఇవ్వలే, రెండు వేలు వస్తున్నాయా?
రెండు వేలు వస్తున్నాయా? ఎట్లుంది congress పాలన? ఎట్లుంది?
మంచిగా ఉన్నది congress, మంచిగా ఉన్నది.
మంచిగుందా?
ఇరవై ఐదు వందలు
కావాలా ఇరవై ఐదు వందలు?
కావాలి.
ఇస్తా అని చెప్పిండు కదా.
ఇస్తలేడుగా.
ఎట్లుంది congress పాలన?
ఎట్టున్నదా అంటే ఇస్తలేడు.
రెండు వేల ఐదు వందల విషయం పక్కన పెట్టు.
రెండు వేలు ఇస్తాడు.
రెండు వేలు ఇస్తుండు. ఆడవాళ్ళకా మగవాళ్ళకా?
ఆడోళ్ళకి ఇస్తాడు, మగవాళ్ళకైనా ఇస్తాడు.
పెన్షన్ అది ఆడవాళ్ళకి మాత్రమే రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా.
పింఛని ఇస్తలేడు.
ఆహా, ఓకే. అంటే ఎట్లుంది అంటే revanth reddy పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తావు నువ్వు?
ఏం చెప్పుడు ఇస్తలేకనే ఏం చెప్పుడు
ఓన్లీ రెండు వేల ఐదు వందలేనా? మరి మిగతా ఆరు గ్యారెంటీల సంగతి ఏంది?
ఇస్తలేడు.
ఏమి ఇత్తలేడు. ఏం కావాలి నీకు అసలు?
ఏమి ఇస్తా రైతు బంధు
ఏం కావాలి నీకు?
ఏం కావాలంటే ఇత్తనన్నా చేయాలి, పనులు చేస్తున్నానే కదా, బియ్యం పంపిస్తున్నా అని ఐదు పదకొండు పన్నెండు తొమ్మిది దినుసులు పంపిస్తున్నా అని వెయ్యి అత్తను లేకపోయే.
ఒక్క అంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే congress ప్రభుత్వం గురించి ఇప్పుడు ఏం చెప్తావు?
ఏం చెప్ప అత్త చెప్పుదు రాకనే పా ఏం చెప్పుడు.
అవునా? అంటే ఏ గవర్నమెంట్ బాగుండేది? ఏ గవర్నమెంట్ బాగుంది?
ఆ kcr సార్ ఇంకా లెక్క చూసుకుంటే మాకైతే అప్పుడు మరి kcr మంచిగా చేసిండు మరి. రైతు బంధుకి వేసిండు చక్కగా, అన్నీ నీళ్ళు పంపించిండు బయటికి వెళ్ళకుండా.
ఇంకా నాలుగేళ్ళ టైం ఉంది కదా మరి గ్యారెంటీలు ఇవ్వడానికి.
మరి ఏం మనం ఎల్లబోసుడు ఏమున్నదేమో నాలుగేళ్ళు మరి ఏం చేస్తాడు ఇక.
మరి లాస్ట్ ఇయర్ ఇస్తే ఏం చేస్తావు? లాస్ట్ ఇయర్ ఇస్తే ఏం చేస్తావు?
లాస్ట్ అంటే ఈ ఈ ప్రపంచం అయినాక మళ్ళీ ప్రపంచం ఎట్లా నడుతుందో మరి తెలియదు ఇక. ఈ ప్రపంచం అయితే నడిపియాలి
ఐదు సంవత్సరా ఐదు సంవత్స ఐదు సంవత్సరాలు అయ్యే వరకు ఏమి నడుతుందో మర్రా.
తెలియదు ఇక.
ఎలక్షన్స్ వస్తే ఎవరు కోటేస్తావు మళ్ళీ? ఎవరిని గెలి?
ఇప్పుడు సర్పంచ్ల ఓట్ల
మార్పు ఎట్లుంది? మార్పు ఎట్లుంది? మార్పు ఎలా ఉంది?
మార్పు ఇప్పుడు
మార్పు ఎలా ఉంది? congress రావాలి, మార్పు కావాలని కోరుకున్నారు కదా, ఎట్లుంది మార్పు అంటున్నా?
ఈ మార్పు అంటే ఇప్పుడు నడిచేది నడుతుందని చెప్తాము, నడు నడవది ఏమని చెప్పు.
అట్లా కాదు, మార్పు ఎట్లా ఉంది? congress వచ్చిన తర్వాత మార్పు కావాలని అన్నారు కదా, మార్పు వచ్చిందా అంటున్నా పాలనలో?
రాలే రాలే.
రాలే.
నా పేరు తిరుపతి.
తిరుపతి. ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
congress party రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు బంధు లేదు, ఏం లేదు.
ఈ నెలలో ఇస్తా అంటాడు కదా.
ఈ ఇచ్చేదానికా చేతుల పడేదాకా పడనట్టే.
రుణమాఫీ?
రుణమాఫీ కొంతమందికి వచ్చింది, కొంత నువ్వు మాది కాలే.
మీకు అయ్యిందా? మీకు కాలే. ఓకే, congress పాలన గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏం చెప్తాను? ఇస్తున్న ఆరు గ్యారంటీలు, రైతు భరోసా.
రైతు భరోసా ఏమి ఇస్తే ఏమి ఇస్తాడు, ఏడపోతాడు ఇక. ఏమి ఇచ్చినా దండిగే.
ఏమి ఇచ్చానండిగా. ఓకే, మార్పు ఎట్లుంది?
మార్పు ఏమంతా కనిపిస్తలేదు.
మార్పు ఏమంత కనిపిస్తుంది? ఓటు ఎవరికి వేసినావు మొన్న?
revanth reddy.
ఎట్లుంది మరి congress పాలన, రే revanth reddy పాలన?
ఏది ఇల్లు ఇస్తాను ఆయన గా బస్సు పిరి ఎవరన్నా పెట్టమన్నలా? ఎందుకు పెట్టాలి గా బస్సు? ఇల్లు ఇస్తానని ఇయ్యకపాయ్, చీరలు ఇస్తానని సొంటి అన్న ఇయ్యకపాయ్. ఆయన ఇచ్చే చీర గిసోడదాన్ని మా పాత చీర గిది కట్టుకో వాడి తడుక్కొని చీర. ఇక మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానని అయ్యి లేవా మరి. అది కాకుంటే ఇంకేందో ఇస్తానన్న.
ఏది ఫ్రీ కరెంటు,
పీకారు అంటే
గ్యాస్ గ్యాస్ పైసలు,
గాసు పైసలు ఇవన్నీ లేకనే పింఛన్ నాలుగు వేలు, వెయ్యి రెండు వేలు ఆయన వేసిన పైసలు వస్తాను.
పింఛన్ నాలుగు వేలు,
ఈ revanth reddy ఏం పైసలు ఎత్తలేడు మరి మళ్ళా.
మార్పు ఎట్లుంది? మార్పు ఎట్లుంది? మార్పు ఎట్లుంది congress congress వచ్చిన తర్వాత మార్పు, తెలంగాణలో మార్పు ఎట్లుంది?
కాంగ్రెసా? తెలంగాణ అప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడే కొంచెం అంటాను లోకంగాని నేను ఏడికి పోతాను ఏడికి వస్తాను అంటాను.
ఇప్పుడు పాలనతో పోల్చుకుంటే kcr పాలన బాగుందా, revanth reddy పాలన బాగుందా?
ఇక ఆయన చేసిన పనులు ఈయన చేస్తాడు కానీ బస్సు వేసింది మంచితనం ఉన్నాయి అంటాను లోకం. అది ఎవరు చీటీలలో
ఇప్పుడు kcr best, Revanth Reddy best?
KCR bus ఏనా అది? కాదు, revanth reddy. revanth reddy వేసిండు బస్సు.
నేనేమంటున్నా, ఎవరి పాలన బాగుంది అంటున్నా.
ఎవరి పాలన? revanth reddy.
revanth reddy పాలన బాగుంది, మంచిగా ఉంది,
మంచిగా ఉంది. ఏంటంటే ఒక బస్సు వేసినందుకు, ఫ్రీ బస్సు వేసినందుకు నేనేం పోయేదాన్ని కాదు వచ్చేదాన్ని కాదు, పోయిన వాళ్ళు అంటాను. సిటీలకు నౌకరోళ్ళకు మంచిగా ఉన్నది అది. వాళ్ళకేంది ఎక్కడ నౌకరు చేసాను ఉచ్చిగా పోతాను, మంచిగా కాలేజీ పోతాను, వస్తాను, ఇంటికి వస్తాను, మాకేమొస్తాను. ఐదు గది వేసేది లేకుండా మా ఉన్నది ఇంత అంత.
పొలం ఉందా నీకు? అయిందా మరి రుణమాఫీ?
కాలేదు అవ్వ, మంచం పైసలు ఎత్తలేడు కదా ఇంకా.
అయ్యా, మరి రైతు భరోసా, రైతు బంధు వచ్చేదా?
రా వచ్చేది, రాలే ఈ నెలలో, ఇంకా రాలే, నిరుడు రాలే, ఏడు రాలే.
ఇంకా రాలే, ఇవాళ రాలే. వస్తే అంటే kcr కే అంటే kcr ఉన్నప్పుడు టైం టైం వచ్చేదా?
అత్తయ్య ఎప్పటికి వచ్చేది, ఇదే దివసం వచ్చేది, ఇదే నెల.
ఎప్పటికొచ్చేది?
రైతు బంధువు ఐదు వేలు ఐదు వేలు ఎకరాన ఐదు వేలు ఇరవై ఐదు వేలు వచ్చేది నాకు.
ఇప్పుడు ఏం రావట్లేదు.
ఏం రాలే ఇంకనైతే మరి అత్తయ్య రావు.